హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Shiva ఈ సేవ బాపట్ల. AP high court రిక్రూట్మెంట్ కి సంబంధించి మనకి హాల్ టికెట్స్ అయితే రిలీజ్ చేశారు. దానికి సంబంధించిన హాల్ టికెట్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో ఇప్పుడు మీకు ఈ వీడియోలో చెప్తాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం క్రోమ్ ఓపెన్ చేయగానే ఫస్ట్ హైకోర్టు జాబ్స్ అని కానీ ఏపీ హైకోర్టు అని ఏదైనా సెర్చ్ చేస్తే పైన హైకోర్టు అఫీషియల్ వెబ్సైట్ అనేది కనపడుతుంది. దాంట్లో మనకి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ అని ఉండిద్దండి. దాన్ని క్లిక్ చేయగానే స్టార్టింగ్ లోనే ఈ రోజు రిలీజ్ చేసిన హాల్ టికెట్స్ అనేది పదమూడు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు అని స్టార్టింగ్ లోనే ఉంటుంది. ఇక్కడ side click here to download hall ticket అని క్లిక్ చేయాలి. ఆ క్లిక్ చేయగానే మనకి లాగిన్ పేజ్ ఓపెన్ అయిద్దండి. మనకి లాగిన్ పేజ్ అయితే ఓపెన్ అయింది. ఇక్కడ మన O T P or I D, registration number కానీ డేట్ ఆఫ్ బర్త్ రెండు ఎంటర్ చేసి కింద క్యాప్చా నొక్కి లాగిన్ మీద క్లిక్ చేయాలండి. లాగిన్ అవగానే మనకి రిజిస్ట్రేషన్ పేజ్ ఓపెన్ అయింది. అక్కడే రైట్ పైన అప్లికేషన్ ఫామ్ అని ఉండిద్ది, దాని మీద క్లిక్ చేయాలి. మనం ఏ ఏ జాబ్స్కి అయితే అప్లై చేసామో అక్కడ కనపడతా ఉండిద్ది. ఇక్కడ క్లిక్ here to view అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకి ఇక్కడ మిడిల్ ఆప్షన్ హాల్ టికెట్ అని ఉండిద్ది కదా, హాల్ టికెట్ మీద క్లిక్ చేయగానే మనకి hall ticket download page open అయింది. ఇక్కడ బ్లూ కలర్లో హాల్ టికెట్ అని డౌన్లోడ్ ఆప్షన్ యారో మార్క్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయగానే మన హాల్ టికెట్ డౌన్లోడ్ అయిపోద్దండి. ఇలా మీ మొబైల్లో కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంకా ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.